హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. మంచి పని చేశావు. ఎప్పుడైతే నా నుండి నువ్వు దూరం అయ్యావో చాలా మంచి పని చేశావు. ఎందుకంటే నీవు నీ ఆశయం చూసుకున్నావు, నీ ఆశను చూసుకున్నావు. నేను నా ఆశయాలు, నా ఆశను నేను చూసుకున్నాను. నువ్వు నాకు పరిచయం అయినప్పుడు మనం ఎన్నో అనుకున్నాం, కానీ నువ్వు దూరం అయిపోతేనే బాగున్నది, చాలా బాగుంది. ఎందుకంటే నా నన్ను నేను సాధించుకున్నాను, నీవు కూడా సాధించుకున్నావు. నా పరిచయం నీకు మేలే జరిగింది. ఎందుకంటే నా పరిచయం వల్ల నీకు మంచి ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు ఎనభై వేల పైచిలుకు నువ్వు తీసుకుంటున్నావు, చాలా సంతోషం. నేను నిన్ను దూరమయ్యాక నా ఆశయాన్ని నేను సాధించుకున్నాను. మనం ఇద్దరము కలిసి ఉంటే ఇలా సాధించుకునే వాళ్ళం కాదేమో. దూరమైపోతేనే నీ ఆశయం నువ్వు సాధించుకున్నావు, నా ఆశయాన్ని నేను సాధించుకున్నాను. అలా మనిద్దరం దూరం అయిపోయాము. అయినా చాలా బాగుంది, ఇప్పుడే బాగుంది. దగ్గర అవుతే బాగుంటుందో లేదో తెలియదు, దూరంగా ఉంటేనే బాగుంది. మంచి పని చేశావు నా నుండి దూరమై. Thank you.